హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage Vaishu. Last వీడియోలో గోరింటాకుతో పాటు ఆ చెట్టు చూపిస్తే, హే నీ దగ్గర ఎక్కడిది ఈ చెట్టు, బతుకమ్మలో బాగా యూస్ చేస్తారు, అది ఇంపార్టెంట్ లాగా అని చెప్పారు. సో ఆ చెట్టు ఏంటి, ఈ రెడ్ ఫ్లవర్స్ చెట్టు ఏంటి, మీకు ఇలా ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. వీటికి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అంటూ ఉన్నారు. నార్మల్గా ఈవినింగే పూస్తాయి అవి. అలాంటి ట్రెడిషనల్ ప్లాంట్సే మేలబ్బా, మనం ఏవో కొత్త కొత్తవి ట్రై చేసి డిసప్పాయింట్ అవుతూ ఉంటాం. ఇంకా ఈ ప్లాంట్ కూడా ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. దీన్ని నేను సాయిల్లో ట్రై చేసి, వాటర్లో ట్రై చేసి ఫైనల్గా ఒక ఈజీ మెథడ్ అయితే కనుక్కున్నాను. మీకు ఎవరికైనా ఈ ఈజీ మెథడ్ ఏంటి కావాలంటే కామెంట్ చేయండి. దాన్ని కరెక్ట్గా దీపావళి టైంలో చేంజ్ చేసామన్నమాట. అంటే గుర్తుగా ఉంటుంది అసలు ఏమవుతుంది ఏంటి చూద్దాం అనేసి. ఇంకా అది ఆ రెడ్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అది వినాయక చవితి టైంలో పెట్టానా, దీపావళి టైంలో ఫ్లవర్స్ వచ్చేసాయి. ఆ రోజే వచ్చాయి, ఫెస్టివల్ రోజు. నేను భలే సర్ప్రైజ్ అయ్యా అసలు. అవైతే ఇంకా ఒక్కటి ఉన్నాయి అని అంటే ఫుల్గా అయిపోతూ ఉంటాయి కదా. ఇంకా కలబందకి పువ్వు వస్తే మంచిది అలా ఇలా అన్నారు కదా, పువ్వులు కాదు కాయలు కూడా వచ్చేస్తున్నాయి ఆ తర్వాత. ఇది యాక్చువల్గా మంచి డెజర్ట్ ప్లాంట్, మంచిగా సన్లైట్లో పెడితే అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఇక బ్యాక్ టు హోమ్, అంటే అవి కూడా హోమే, కాకపోతే ఇంకా దీపావళి టైంలో దీపావళి చూపాలి కదా, అందుకని లాస్ట్ వీడియోలో ఫస్ట్ డే దీపావళి అనమాట. నెక్స్ట్ డేకి కొంచెం అబ్బా దీపావళి రోజు భలే హడావిడి అయిపోయింది. యాక్చువల్గా కొంచెం అటు ఇటు చేసేస్తామా, కానీ ఆ రోజు పూర్ణం పని పెట్టుకున్నాను, ఒక టూ అవర్స్ పట్టిందనమాట. కట్ చేస్తే చేసేసాం కదా. ఇక్కడ దీవాళీ హ్యాంపర్ ఓపెన్ చేస్తే ఇందులో యాజ్ యూజువల్ ఫుడ్ ఐటమ్స్ ఏవో ఉన్నాయి, డ్రై ఫ్రూట్స్, చిక్కీలు ఉన్నాయి. వాటికంటే నాకేం నచ్చుతాయి ఇవి మోతీచూర్ లడ్డు క్యాండిల్స్ ఇచ్చారు అనమాట. అంటే అవి యాజ్ యాజ్ it is అలాగే ఉంటాయి, ఎవరైనా చూస్తే రియలిస్టిక్గా అలాగే అనుకుంటారు. ఇంకా ఈ పటాకా ఏవో ఇచ్చారు, క్రాకర్స్, చిచ్చుబుడ్డి, చిన్న మిర మిర్చి బాంబు ఒకటి ఏవో ఇచ్చారు. అవి వచ్చేసి బాంబ్స్ కాదు, అది మనం వాటర్లో థర్టీ మినిట్స్ సోక్ చేశాక అవి అవి ప్లాంటర్స్ వస్తాయంట. సో ఇంట్రెస్టింగ్గా ఉంది. సో నెక్స్ట్ టైం ట్రై చేసి షేర్ చేస్తాను. ఇందులో మనకి దీ దీపం టైప్ ఆఫ్ హ్యాంగింగ్స్ అయితే ఇచ్చారు, గోల్డ్ కలర్వి. మనకి ఫుడ్ ఐటమ్స్ కంటే అవే ఇంట్రెస్ట్ కదా, ఏం థింగ్స్ ఇచ్చారు అనేసి. ఫైనల్గా ఒక thank you card అయితే ఇచ్చారు. మీకేమేమి ఇచ్చారు దివాళీకి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సోషల్ మీడియాలో అంతా దివాళీ హ్యాంపర్స్ నిండిపోయింది కదా. అబ్బా చూసారా, ఈ ఒక్క లైట్ వేయగానే ఎంత మంచి లుక్ వచ్చేసిందో. ఇది యాక్చువల్గా ఫెస్టివల్ రోజు కుదరలేదు, నెక్స్ట్ డే అయితే పెట్టించామన్నమాట. చూస్తున్నారు కదా, అసలు ఇది ఒక్కటి పెట్టాము అంటే మంచి ఫెస్టివల్ వైబ్, పార్టీ వైబ్ అన్నీ వచ్చేస్తాయి. ఇది లేకుండా అస్సలు దీపావళి కంప్లీట్ అవ్వదు కదా. సో మీరేంటి, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ I mean lightings అన్నీ పెట్టారు. ఆ లైటింగ్స్ ఇంకా బ్యూటిఫుల్గా పెట్టారు కదా వీడియోస్లో. దుబాయ్, అబుదాబి అండ్ అటు సైడ్ కూడా ఎంత బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారు అపార్ట్మెంట్స్ని. యాక్చువల్గా దీపావళి వీడియో షేర్ చేద్దాం అనుకోలేదు. సరే ఎవరు చూస్తారు ఎందుకు అంటే వీళ్ళకి కూడా ఇంట్రెస్ట్ రాదు కదా, ఎవరు చూస్తారు పో అని. అందుకని నేను కూడా అంత ఇంట్రెస్ట్గా తీసుకోవాలి ఫుడ్ అలా కూడా ఏం తీయలేదు. దాని తర్వాత సరే మన కోసమైనా ఉండాలి కదా, అసలు ఏం చేసాము ఏంటి అనేసి నెక్స్ట్ డేకి కొంచెం రెడీ అవుతాను, ఆ దీపాలు పెట్టేటప్పుడు వీడియో తీయండి అని చెప్పా. అయితే ఇంకా ఓన్లీ దీపాల వీడియోనే తీశారు తెలుసా, అలా ఉంటుంది మా వాళ్ళ డెడికేషన్. కట్ చేస్తే లాస్ట్ వీడియోలో చెప్పా కదా, మెయింటెనెన్స్ వాళ్ళు తెలియకుండా రంగోలీ మొత్తం క్లీన్ చేశారు అని. ఆ తర్వాత సింపుల్గా వేసేసా. ఆ తర్వాత ఫ్లవర్స్తో దీపాలు పెట్టేసరికి ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇంకా ఈ టేబుల్ పైన కూడా కొంచెం సెట్ చేసా అనమాట, అంటే కొంచెం బాగుంటుంది కదా టేబుల్ పైన. ముందు రోజు చెప్పా కదా, ఆఫ్ కోర్స్ ఫెస్టివల్ రోజు ఎలా అయినా హడావిడి ఉంటుంది, అందుకనేసి నెక్స్ట్ డేకి ఇంకొంచెం సెట్ చేసుకున్నా. యాక్చువల్గా లాస్ట్ వీడియోలో ఎందుకు భయపడ్డాను ఏంటి అంటే, లాస్ట్ టు ఇక్కడ ఏంటి ఇది అస్సలు అవుట్ ఆఫ్ ట్రెండ్ అవ్వదు. ఈ కుండలోంచి ఇలా పువ్వులు పడుతున్నట్టుగా ఉంటుంది కదా, వాటర్ ఫాల్ రంగోలియా ఏదో అంటారు, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకా దీపావళి కాబట్టి కొంచెం లైటింగ్స్ యాడ్ చేసాము. ఇవి ఎన్ని కొత్తగా వచ్చినా కూడా క్యాండిల్స్ చూడండి, ఈ ఐకియా క్యాండిల్స్ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వస్తాయి కానీ ఆయిల్తో పెట్టినవే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అసలు టేబుల్ ఎంత బాగుందో అసలు. ఈ డెకర్ ఐటమ్స్ ఏంటి అంటే ఒకసారి తీసుకుంటే మనకి చాలా సార్లు యూస్ చేసుకోవచ్చు. అందరికీ నచ్చేది ఏంటి అంటే ఈ డెకర్ స్టెప్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలా ఇంట్లో డెకరేషన్కి డెకర్ స్టెప్స్ కావాలి అంటే కొంచెం ఖర్చు అవుతుంది, అంటే లైక్లు షేర్లు కామెంట్స్ లాగా పక్కన పెట్టేస్తే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ శారీకి ఈ బ్లౌజ్ ఎలా సెట్ చేశాను ఏంటి మీలో ఎవరికైనా అర్థమైతే కామెంట్ చేయండి. ఎంత కన్వీనియంట్గా ఉందో తెలుసా, ఈసారి నుంచి ఇలాంటివి అయితే వేసుకోవచ్చు అని అర్థమైంది. అంటే నిన్న కొంచెం పడ్డాయని చెప్పా కదా బ్యాక్ సైడ్, అందుకని ఫుల్లీ కవర్డ్ అనమాట. అయితే ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా ఎలా పెట్టుకున్నానో ఏమో మరి మంచి షేప్లో వచ్చిందనమాట కుంకుమ. ఇప్పుడు మా వాడు ఐడెంటిఫై చేస్తాడా లేదా చూద్దాం.
బుజ్జమ్మ, ఇప్పుడు నీ అబ్జర్వేషన్ స్కిల్స్ ఎలా ఉన్నాయి చూద్దాం. ఓకే, నేను ఇప్పుడు జూమ్ చేస్తా, you have to find it అనమాట. చెప్పు.
ఇక్కడ ఒక డాట్ ఉంది.
కాదు,
హార్ట్.
కనిపెట్టేశాడు వీడు. సో నేను అలా నేను అలా పెట్టుకున్నా. ఇప్పుడు సూర్యాని సేమ్ అడుగుదాం, చూద్దాం బుజ్జమ్మ గ్రేటా చిన్ను గ్రేటా అని. ఎలా ఉంది? కానీ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది అది. ఏంటి ఏదైనా డిఫరెంట్గా అనిపిస్తుందా?
కుంకుమ.
అదే ఇంకేదైనా డిఫరెన్స్ కనిపిస్తుందా?
లవ్ గుర్తు.
అది అలా పెడితే అలా వచ్చింది చిన్ను. నేను భలే సర్ప్రైజ్ అయిపోయా అసలు ఎలా వచ్చిందని. అప్పుడు లైట్స్ వచ్చాయి అక్కడ. నేను ఇప్పటి వరకు ట్రై చేయని ఒక బాంబు అయితే ట్రై చేస్తున్నా. అదేంటి అంటే నాకు ఇష్టం లేనిది ఇది. కనిపించట్లే, ఎక్కడుంది కనిపించట్లే.
హ్యాపీ దివాళి చెప్పు.
Happy Diwali, happy Diwali.
ఇంకా దీపావళి రోజు కొన్ని ప్లేసెస్లో వర్షం వచ్చింది కదా, ఇక్కడైతే సెకండ్ డే నుంచి కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది అప్పుడప్పుడు. సో మీరు ఎలా చేసుకున్నారు? మీకు వర్షం వల్ల మీరు ఏమన్నా డిసప్పాయింట్ అయ్యారా? చెప్పండి చూద్దాం. ఇంకా తీసినవన్నీ ఎక్కడొక్కడ పెట్టేసుకుంటే నెక్స్ట్ టైం యూస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇవన్నీ క్లీనింగ్ చేసుకొని నీట్గా డ్రై చేసి పెట్టేసేయాలి. ఇవి ఇలా ట్రాన్స్పరెంట్ బాక్సెస్లో పెట్టుకుంటే ఏంటి చాలా ఈజీగా ఉంటుంది. లాస్ట్ టైం ఎలా సెక్యూర్ చేస్తాను ఏంటి క్లియర్ వీడియో అయితే షేర్ చేశాను. వీలైతే ఇక్కడ ఐ బటన్లో కానీ కింద డిస్క్రిప్షన్లో కానీ ఇస్తా. అది నీట్గా ప్యాక్ చేసుకోవడం అది చాలా బాగుంటుంది. ఇంకా అందరికీ దీపావళి హ్యాపీగానే అవ్వదు కదా. అసలు అసలు ఆ స్లీపర్ బస్ ఇష్యూ అయితే అసలు ఆలోచిస్తేనే చాలా భయంకరంగా ఉంది. నాకు చిన్న నిప్పురవ్వ పడితేనే ఎంత బర్నింగ్ సెన్సేషన్ ఉందో హ్యాండ్ పైన. అలాంటిది వాళ్ళు ఆహా అమ్మో. సో చాలా కంట్రీస్లో బ్యాండ్ అంట తెలుసా ఈ స్లీపర్ బస్సెస్ ఏవైతే ఉన్నాయో. అంటే ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఏది ఉండదు కదా, ప్రతి సీట్ కింద ఏవో హ్యామర్స్ ఉండాలంట. ఇంకా అసలు ఎలా ఓన్ బస్ ఓన్ వెహికల్స్లో వెళ్ళలేము, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని నమ్మలేము. డైరెక్ట్గా అసలు ఏదన్నా అయిపోతే ఇంకా బాగుంటుంది. ఏం చెప్పలేను, సారీ. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching అండి. బై.